ఘనంగా సన్మానించడం జరుగుతుంది. అందరూ ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
తీసేమ్మా, తీసే, కింద పెట్టేసేది, కింద పెట్టేసేయండి.
జయరా సార్, రండి సార్, పెద్దవాళ్ళు రాలా మీరు. సుధాకర్ బాబు సార్ గారు, మాజీ ఎమ్మెల్సీ పెద్దలు ఎంపీ గారికి మొమెంటోని అందజేస్తున్నారు. ఎంపీ నాగరాజ్ సార్ గారు విగ్రహదాత కనుక ఆయన సేవలు మేము ఎప్పుడు మర్చిపోలేము సార్. అలాగే సుంకన్న గారు గౌరవ ఎంపీ గారికి సన్మానం చేస్తున్నారు సార్.
కవర్ తీసేయండి సార్, కవర్ తీసేయండి సార్. సార్ Principal sir.
Commissioner గారు, ప్రిన్సిపల్ గారు ఎంపీ గారికి, గౌరవ ఎంపీ గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు సార్. స్టేజ్ మీదకి రండి, స్టేజ్ మీదకి రండి అందరూ. అలాగే ప్రిన్సిపల్ సార్ గారికి మెమెంటో ఇవ్వండి సార్. ఇదే నాగరాజు ఎంపీ గారు మరి మా రాష్ట్ర అధ్యక్షుల వారికి మొమెంటో అందజేస్తున్నారు. తర్వాత గౌరవ సుంకన్న సార్ గారికి మరి సన్మాన కార్యక్రమం. దండలు తీసుకెళ్ళండి సంజీవ, దండాన్ని లోపల పట్టుకోవద్దండి.
Sir sir
memento మేము
okay sir.
పైకి తీసుకురండి అన్ని, ఒక్క నిమిషం సరిపోతున్నాయి. మున్సిపల్ కమిషనర్ వారు ఎమ్మెల్సీ సార్ గారికి, జయరాజ్ సార్ గారికి, ప్రముఖ న్యాయవాది గౌరవ సార్ అరవైలో బర్త్డే అయిన నవయువకుడు లాగానే ఉన్నాడు సార్ జయరాజ్ సార్ గారు. కమిషనర్ సార్ గారికి ఎంపీ గారు సన్మానం చేయాల్సింది కోరుతున్నాం సార్.
బజారన్న సార్ గారికి కూడా ఎంపీ గారు సన్మానం చేయాల్సిందే కోరుతున్నాం సార్. ఎమ్మెల్సీ గౌరవనీయులు సుధాకర్ బాబు సారు టౌన్ కాలేజ్ తరఫున మేము అందజేస్తున్నాం సార్.
సార్ ఇటు చూడండి సార్. సార్ సుంకన్న సార్.
బజారన్న సార్ మీరు కూర్చోండి సార్. బజారన్న సార్ గారికి ఎంపీ గారు సన్మానం చేయాల్సిందే కోరుతున్నాం సార్. పాటుపడినటువంటి వ్యక్తి బజారన్న సార్ గారికి ఎంపీ గారు సన్మానం చేయాల్సిందే కోరుతున్నాం సార్. తక్కువ సమయం ఉంది, స్పీడే కూర్చోండి సార్. బజారన్న సార్ కూర్చోండి సార్. పద్మావతి మేడం గారు మీరు కూడా రెడీగా ఉండండి మేడం.
సార్ వెనక్కి కొంచెం కొంచెం వెనక్కి.
అధ్యక్షుడు వెంకటేశ్వరులు రెడీగా ఉండాలి.
Sir sir okay sir.
Secretary మన సుంకన్న, ఎల్ సుంకన్న గారు రండి. సుంకన్న సార్, నాయకులు సుంకన్న సార్.
సార్ ఇటు చూడండి.
డివిఓ గారు మర్చిపోయినారు మీరు, డివిఓ గారు రావాలి.
Right sir, okay.
రండి సార్, సుంకన్న సార్ రా. ఆర్ఐఓ
సార్ సార్ కొంచెం వెనక్కి సార్. సార్ ఒక్క స్టెప్ వెనక్కి సార్.
పరమేశ్వర రెడ్డి డివిఓ జిల్లా అధికారి
ఒక్క నిమిషం సార్.
మెమెంటోతో సత్కరిస్తున్నారు.
శ్రీనివాసులు సార్ గారు రావాల్సింది కోరుతున్నాం సార్. ఈరన్న సార్ గారు సంఘం అసోసియేట్ ప్రెసిడెంట్ ఈరన్న సార్ గారు సన్మానం చేస్తున్నారు సార్.
సుంకన్న సార్. సార్ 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 ఇటు చూడండి సార్. Sir okay sir, okay sir.
Justice sir మీరు రండి సార్ సన్మానం. చాలా దాన్ని రెడీ పెట్టండి. కనపడుతుంది.
James James James
కళాకారులు కూడా ఒక మరి సంజీవ్ కుమార్ గారు రెడీ ఉన్నారు సార్. ముందర రండి సార్, కనపడకపోతే మర్చిపోతుంటాం సార్. అయిపోయింది అయిపోయింది. కేఆర్ ప్రిన్సిపాల్ లాలప్ప సారు, శిక్షాలు సారు, స్వామి నాయక్ సార్కి
సార్ సుంకన్న సార్.
సార్ గారికి సమయం లేదు, దాతలకంతా కూడా మళ్ళీ అందరు కూడా. మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖాజా బైకి రావాలి. ఇప్పుడు మన గాయకుడు కర్నూలు మా treasurer S C welfare association treasurer Sanjeev Kumar కు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. నిరంతరము స్టాచ్యూ ఫౌండేషన్ నుండి ఎండింగ్ వరకు కూడా నిరంతరము మా ట్రెజరర్.
ఓకే సార్. కొంచెం ఇటు చూడండి.
లాలప్ప సార్ రెడీ ఉండండి sir.
Sir sir okay sir.
ఆ, కూర్చోండి సార్. ఆల్రెడీ. కూర్చోండి.
నెక్స్ట్ సంజీవ్ సారు కష్టపడినాడు సార్.
Sir Sunkanna sir.
అండి ఇంకేమన్నా జలగంగాధర్ సార్కి సన్మానం చేస్తారు సార్ ఎంపీ సార్. ఒక్క నిమిషం సార్, లాస్ట్ అయిపోయింది సార్.
Okay sir.
Jalagangadhar sir, Mahaboob Basha sir
సన్మానాలు ఉంటాయి లాస్ట్.
సార్ ఒక్క నిమిషం
చేద్దాం సార్, అయిపోతుంది.
సార్. ఓకే సార్.
డిఎస్పి సార్ గారు గారికి సన్మానం చేయాలని కోరుతున్నాం సార్. ఇంకా అన్న ఎవరు ఉన్నారన్నా? రామకృష్ణ, ప్రదీప్, ప్రదీప్ రమ్మను.
డిఎస్పి గారు.
ప్రదీప్
అమ్మా ఉండమ్మా ఉండమ్మా ఒక్క నిమిషం ఉండమ్మా.
అయిపోయింది. ప్రదీప్ నీది అయిపోయింది కదా, చెప్తా.
Sir sir
Pradeep Pradeep stage మీదకి రావాల్సింది కోరుతున్నాం సార్.
sir okay sir.
Mahaboob Basha గారికి ఎంపీ గారు గౌరవ కమిషనర్ గారు సన్మానం చేస్తున్నారు సార్.
ఎందుకంటే ఈ యొక్క జూనియర్ కళాశాల టౌన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెలియజేసిన తెలిసింది అమ్మాయి. రైట్, మన గౌరవ ఎంపీ గారు, గౌరవ కమిషనర్ గారు అమ్మాయిని సన్మానం చేస్తున్నారు పూలదండతో. తర్వాత వచ్చేసి మెమెంటోతో సత్కరిస్తున్నారు. ఒకసారి వాళ్ళకి ఫ్రెండ్స్ అందరూ చప్పట్లు కొట్టాలి. సైనిక్ స్టార్ కింద అమ్మాయికి రేపు ఆల్రెడీ గౌరవ ప్రభుత్వం వారు, తర్వాత వచ్చేసి గౌరవ గౌరవ కమిషనర్ గారు కూడా రేపు సన్మానం చేయబోతున్నారు. టుడే is going to అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ పుస్తకాలను ఉచితంగా ఇస్తున్నారు.
అమ్మా కొంచెం వెనక్కి జరగమ్మా, అట్లా కొంచెం వెనక్కి జరుగు. సార్ కనిపించాడు, వెనక్కి జరుగు. సార్ సార్ ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి అన్న.
తొమ్మిది వందల ఎనభై మార్కులతో స్టేట్ తొమ్మిది వందల ఎనభై ఆరు నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్. ఎందుకంటే కార్పొరేట్ కళాశాల కూడా సాధ్యం కానిది మా కళాశాలకు సాధ్యమైందంటే మేము ఎంత కష్టంగా పనిచేస్తున్నాం పిల్లల కోసము, వాళ్ళు ఏ విధంగా శ్రమ పడుతున్నారో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Okay sir. Okay sir.
Thank you sir. చప్పట్లు కొట్టాలి.
సార్ సార్ ఇటు చూడండి.
Group photo
Okay sir.
sir, group photo తీసుకున్నాం sir. S L.
Right right right.
ఈ మీటింగ్ ఇంత అయిపోలేదు సార్. ఇప్పుడే మీటింగ్ స్టార్ట్. వక్తలు చాలా మంది ఉన్నారు మాట్లాడే వాళ్ళు.